మెదక్ జిల్లా కొల్చారం మండలంలో మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు పర్యటించారు. మండల పరిధిలోని ఘనపూర్ గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వాకిటి సునీతా లక్ష్మారెడ్డి, ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు పద్మా దేవేందర్ రెడ్డి, చంటి క్రాంతి కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ నాయకులకు మనస్ఫూర్తిగా నేను అభినందన తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఎవరమైనా సరే కన్న తల్లిని గౌరవించుకుంటాం. తల్లిని గౌరవించినోడు వాడు పశువుతో సమానం, మనిషి కాదు వాడు. మరి మనందరం మన తల్లిని ఎట్లా గౌరవించుకుంటామో ఈ తెలంగాణ తల్లి కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్రం తెలంగాణ అస్తిత్వాన్ని నిలబెట్టిండు, తెలంగాణ పౌరుషాన్ని చాటిండు, తెలంగాణ గొప్పదనాన్ని ఈ దేశానికి చాటి చెప్పిన వ్యక్తి కేసీఆర్. ఒక తెలంగాణ రాకముందు మన గణపురం ఎట్లుండే, మన కొల్చారం ఎట్లుండే, మన మెదక్ ఎట్లుండే, తెలంగాణ వచ్చినాక ఎట్లా మారిందో మీకు తెలియదా? ఆనాడు పొద్దుందా కరెంటే ఉండకపోవు. కేసీఆర్ వచ్చినాక, తెలంగాణ వచ్చినాక 24 గంటల కరెంట్ ఇచ్చిండు మన కేసీఆర్. 200 పెన్షన్ను 2000 రూపాయలు చేసిండు మన కేసీఆర్. ఆడపిల్ల పెళ్లి పెట్టుకుంటే కళ్యాణ లక్ష్మి కింద 1,00,000 రూపాయలు ఇచ్చిండు మన కేసీఆర్. బిడ్డ కాన్పుకు పోతే కేసీఆర్ కిట్ ఇచ్చి 13,000 రూపాయలు వేసి తల్లిని పిల్ల.